పోయినారు అంతే, సేమ్ యాజ్ it is.
అది ఓపెన్ చేయండి.
ఒకసారి చేయండి మళ్ళీ చెప్పనా? ఇందాక చెప్తే కదా.
ఏం ఎట్లా చేయాలి?
రావడము కీస్ తీసుకున్నారు.
ఉమ్.
అది సీక్రెట్, మళ్ళీ ఎట్లా చూసినారో ఏమో తెలియదు.
ఉమ్.
ఆ కీస్ తీసుకొని మామూలు ఇంటి వాళ్ళ మాదిరిగా ఓపెన్ చేసుకొని పోయినారు.
ఇంట్లో ఇంట్లో ఎవరు లేరా?
ఎంత ఉందన్న గోల్డ్?
ఉన్నారా?
మేము ఊరికి పోయినాం పెద్ద తోములకు మార్నింగ్ 9:30కి.
ఆ. మార్నింగ్ ఇప్పుడు జరిగింది దొంగతనం ఇది.
ఇది 9:30 మాకు 12:30కి ఫోన్ వచ్చింది, 12:45కు పైన బ్యాంక్ ఆయన ఇంట్లో కూడా జరిగింది.
అంటే ఉమ్. అరే పైన.
ఆయన చూసుకొని మా ఇంటికి వచ్చినాడు, ఓపెన్ ఉండింది దానికి.
ఉమ్.
సార్ సార్ అన్నాడు, లేను.
ఉమ్.
లేకపోతే ఇంకా నాకు ఫోన్ చేసినాడు, సార్ ఈ మాదిరిగా మీ ఇంట్లోనే మా ఇంట్లో దొంగలు పడ్డారు, ఏమేమి పోయినాయో నాకు తెలియదు, రండి అని.
ఉమ్.
నేను వెంటనే నేను నా మిస్సెస్ వచ్చేసాను.
గోల్డ్ ఎంత?
గోల్డ్ అంతా చాలా ఉండింది, మొత్తం 20 తులాల పైన ఉండింది
ఎంత సార్ మీ బంగారం?
క్యాష్.
బంగారం.
క్యాష్?
క్యాష్ 1 lakh పైన ఉంది, 120 దాకా ఉండింది.
వెండి?
వెండి ముట్లే, వెండి యాజ్ ఇటుగా పైన పెట్టిన కూడా అట్లే ఉన్నాయి.
అట్లే ఉంది వెండి. ఆహా.
ఆ రెండు ప్లేట్లు కనపడడం లేదు, మా వాళ్ళు ఏమన్నా పిల్లోళ్ళు తీసుకుపోయినారో ఏమో నాకు తెలియదు.
అలా. ఆ.
ప్లేట్లు ఓ చెంబు, ఎట్లా చెప్తాం అనుమానం ఇప్పుడు.
ఎవరి మీద అనుమానం ఉందా సార్? ఎవరి మీద? సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా?
లేవు, సీసీ కెమెరాస్ లేవు.
ఇది కూడా ఓపెన్ చేసినారా సార్?
ఇది టోటల్గా ఇవన్నీ ఓపెన్ చేసినారు ఈ విధంగా ఇట్లా తీసిపోయినారు. అవి ఏం మళ్ళీ ఏం టచ్ చేయలే, పైన కూడా ఏం ముట్టినట్లు కనబడదు, ఇట్లా చెక్ చేసిపోయినారేమో.
ఇది కొద్దిగా పైన సామాన్లు భలే ఉన్నాయి.
పోయినాయంట చెప్తున్నా.
కీస్ ఇదిగా బాగా సీక్రెట్ లాక్, ఇది కూడా తీసేసిపోయినారు.
ఆహా.
కీస్ అట్లే వదిలి.
ఎక్కడ సార్ లొకేషన్ ఇది? ఇల్లు ఇల్లు ఆర్టీసీ.
కాలనీ కపర్తి నగర్, ఆర్టీసీ కాలనీ అంటారు, కపర్తి నగర్ అంటారు.
ఇంట్లో ఎవరు లేరు అసలు? ఎవరు లేరు సార్?
ఎవరు లేరు, మేము ఉండేది ఇద్దరమే.
ఆహా.
మా పొలాలు ఉన్నాయి పెద్ద తుండంలో, రెగ్యులర్గా పోయి వస్తుంటాము.
ఉమ్. ఉమ్.
ఈ మధ్యన లీజుకి ఇచ్చి ఇంట్లోనే ఉన్నా, నిన్ను కూడా ఉన్నా.
ఉమ్.
ఈరోజు కొద్దిగా మా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదంటే అన్వర్ భాష అని పలకరించడానికి పోయినా.
ఆ.
ఇది బ్యాంకులో పెట్టిపోయావన్నీ.
ఆహా.
ఈరోజు సెలవు కదా, 4th Saturday.
అబ్బా. తెలిసినోడే చేసినట్లు.
నిన్న శుక్రవారం బీరువానే ముట్లే, శుక్రవారం అని నా భార్య వద్దు ముట్టొద్దంటే.
అమ్మా దేవుడు.
మొన్న బుధవారం పెట్టేసామంటే మా మదర్కి హెల్త్ బాగాలేదు, ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం కేఆర్ స్వామి సార్తో. అడ్మిట్ చేసి ఇంక తీసుకొచ్చినాము. ఇంక ఇటువైపు మా కాయాలే లేదు, ఆమెదే ఉండే. నిన్న ఊరికి వదిలేసిన, ట్రైన్కి ఎక్కించి వచ్చిన, నిన్న వెళ్ళిపోయింది.
ఉమ్.
ఈరోజు 9:30 తర్వాత బయలుదేరాం మేము. కరెక్ట్ ఎగ్జాక్ట్గా 9:30 బయలుదేరాం టైం చూసుకొని. నేను డైలీ టైం చూసుకొని బయలుదేరుతాను ఇంటికాడ.
కంప్లైంట్ ఇచ్చినారా సార్? 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
సార్కి రాజశేఖర రెడ్డి సార్కే చెప్తే
ఆ. సార్ వచ్చినారా? సిఏ సార్ ఏమన్నారు?
వచ్చిపోయినారు కదా, ఏదో చూస్తామన్నారు.
ఆ?
నీ వస్తువు ఎక్కడ పోదు, రికవరీ చేస్తామని చెప్పినారు.
హామీ ఇచ్చినారా? Okay sir.
Professional వాళ్ళైతే ఉండకపోవచ్చు అని.
అలా తెలిసింది.
వాళ్ళు దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళు, ఇది కూడా బ్రేక్ చేసేవాళ్ళు కీస్ తీసినారు కాబట్టి ఎవరో మీకు సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండొచ్చేమో అని అంటున్నారు.
ఉమ్. సార్ ఎవరు సార్?
సిఐ గారు వాళ్ళ పోలీసులు అనుమానం పడుతున్నారు.
అవునా సార్. ఉమ్.